నమస్కారం సార్ సార్ ఈ అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్ తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా ఇది నా వెజిటేరియన్ అందరూ నా మీద ఏవనుకో ఏమనుకో నాకేం పర్వాలేదు నేను థర్టీ ఇయర్స్ నుంచి వెజిటేరియన్ థర్టీ మోర్ దెన్ థర్టీ నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ టూ నాకు వచ్చిన రకరకాల లిగమెంటేర్లు డీవీటీలు అన్ని కూడా నేను మినిమం డాక్టర్లు ఇన్వేషన్తో పోగొట్టుకున్నాను ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు పోతున్నా ఏడు కిలోమీటర్ కేబీఆర్ పోర్ట్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన నేను వెజిటేరియన్ బాగుంది నా ఏజ్ కి నాకు సిక్స్టీ నా ఏజ్ కి నాకు స్కిన్ బాగుంది మైండ్ అలర్ట్ గా ఉంది మదన పనిచే తర్వాత ఆరు వందల కిలోమీటర్ సెల్ డ్రైవింగ్ చేసేస్తా సూపర్ దిగతానే నిలబడి అప్పటికప్పుడే నా పని చేసుకుంటా టైట్నెస్ లేదు మరి ఇన్ని ఇంకేం హెల్త్గా నేను వెజిటేరియన్ హెల్తీగా ఉన్నాను కదా లెక్క నాన్ వెజ్ తింటేనే హెల్త్ వస్తుంది నేను నాన్ వెజ్ తినలేదే మరి హెల్తీగానే ఉన్నా కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా అది నిజమా కదా మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీన్ వెజిటేరియన్స్ దేనికైనా ఇంట్రస్ట్రీన్ చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీన్ ఈజ్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అందుకని లాంగ్ ఇంట్రస్టన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని నీళ్లు తాగుతాయి తాగుతాయి మేకలు వర్రెలు జింకలు ఏనుగులు అన్ని తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గెతుకుతాయి నాలుగుతో కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడోది చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార కనబడింది అనుకో నూటి నీళ్ళు ఉడతాయి మామిడి పండుగ నోటి నీళ్ళు ఉడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజిటేరియన్ కోడిని కోసి లేదు చేపలను అట్ట పొట్ట కోసన్ని పెట్టామనుకో మీరు ఏం చేస్తాం ముక్కు మూసుకుంటారు కదా మూసుకుంటాం మరి మీ ఫుడ్ కాదు కదా అది ఇదే ఫుడ్డుని మీ కంపు ఉండే ఫుడ్ని కుక్క మొదలు పెట్టామనుకో వాటి జల్లి కారుతుంది వాటి ఫుడ్ కదా అది మీరు వెజిటేరియన్గా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మినపొడి అవి అని ఏది ఏది ఏంచి అది వెజిటేరియన్ చూడు అని తింటా ఉండరా ఎందుకో మీకు మీద కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడం లేదు ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తారు పన్నెండు కిలోల ధాన్యం అయినా సదరైన సదర ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటాం అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ చేస్తూ ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తాం రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తు మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యము రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు మొక్క అయితే కొంచెం తక్కువ ఉన్నాయి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళా ఈ కోడినో మేకనో మెంచేదానికి దాని మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్లు వేసి ఈసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళీ దాన్ని తయారు చేసాము ఎంత కరెంటు ఎంత న్యాచురల్ రిసోర్స్ ఎన్ని నది నీళ్లు ఎంత రిసోర్సెస్ అవసరం ఏముంది ఇది చెప్పేసి నా నేరం మీ ఇష్టం ఇంకా నేను తిరగదో చెప్పాలా దీన్ని హ్యాపీగా ఉండండి మేము తిరగకుండా కూడా హ్యాపీగా ఉన్నాము మేము ప్రోటీన్ కోసం అని సాయంత్రం పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడ్ పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవి బాగా ఉడకబెట్టి దానికి బాగా తరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నామనుకో రోజు వస్తుంది కదా ప్రోటీన్ కొబ్బరి తురుము కూడా వేసుకుంటారా టేస్టింగ్ ఉండే దానికి కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రెయిన్ టానిక్ కొబ్బరి అందుకనే డాక్టర్ బిఎం ఎగ్డే గారు కొబ్బరి సూపర్ అన్నారు మన కొబ్బరి కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది అని చెప్పి అందరు కొబ్బరి బ్యాడ్ ప్రాబ్లం కూడా అరగదు కొబ్బరి తింటే చాలా మంది ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగించారు మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టమ్ రెడీ అవుతుంది ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు సాములు రాగి ముద్ద జొన్న రొట్టెలు దీన్ని బాగా పని చేస్తా ఉంటే దాన్ని అరిగించే దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రో రోబ్స్ లోపల తయారైతాయి మీరు స్టేల్గా లోపలికి బుడికెన్ లోపల బయట చేశారు అనుకో బుడికెని బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొరలు సాములు జొన్నల స్టార్ట్ చేశారు కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినేసి స్టార్ట్ చేశారు అనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రాల్ రావచ్చు అవి ఏ తినేదాన్ని తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెలవర్తది అదే నాకు అడగలేదు అప్పుడు నిలిపేస్తే ఎట్లా అడుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గాలిలో ఇనబరాడ్లు పెట్టామనుకో రాసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి రెండు రెండు స్పూన్లు కొబ్బరి నూనె తాగండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు ముసలితనంలో చూడు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికి అన్నింటికి కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి రెండు స్పూన్ చిన్నపిల్లలకు స్పూన్ పెద్దలు రెండు మూడు స్పూన్లు తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ బ్రేక్ఫాస్ట్తో పాటు రెండు రోజులు నువ్వు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండు రోజులు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటల్ గ్లాస్ బాటల్లో నువ్వులు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి ఫ్లేవర్ బాగుండదు వేయించారు పెట్టండి బెల్లం మొక్కలు అంతా మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం ఉండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఉన్న రైట్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు హైడ్రోస్ గిడ్రోస్ అని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం రెండు రోజులు కొబ్బరి కొబ్బరి వేసి కొబ్బరి మొక్కలు బెల్లం పెట్టండి సో మీరు లడ్డు చేయాలా లడ్డు చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం మొక్క లోపలేసుకోండి లడ్డు లోపలనే తయారవుతుంది ఏమన్నా లడ్డు అయినా మనం తినే కదా తినేది లడ్డు చేసే టైం లేదు బిజీ కదా చిన్న పని చెప్తే అమ్మ పని టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఇంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఇంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇంకా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరికి డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో నలభేమో పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ వింటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్ని చూసుకొని చాలా పెద్ద పని అది తమాషగా మహిళలు ఏమంటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటారు అంటే ఇల్లు పెద్ద పని నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి యూరి చేతుల్లో పెట్టేసి పని వాళ్ళకి కీస్ అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలా మంది సాంబార్ రసం అంతా ప్లాస్టిక్ కవర్లు సార్ అవును సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ అది లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతాడు అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే మాట అన్ని ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి ఆసు తప్పించడానికి బిజీగా ఉండరు టీచర్లు వాళ్ళు మార్కులు తెచ్చారు బిజీగా ఉండాలి ఇంకా ఈ విషయాన్ని నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పాడి పంట అట్లా చదువు సంధ్య అన్నీ అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకని మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని చేస్తాడము వరి నాటి ఏదో కొన్ని చిన్న పనులు చేయించా చేస్తాను నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే రాగానే వెళ్ళటం చూసుకోవడం ఏదో ఒకటి మోసుకొని టమాటో బాక్స్ చేసేవాళ్ళము అందుకనే మేము హైగా ఉన్నాము ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తాను కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితోనే కలిసిపోలుగుతాం అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్సు సో ఇవి వీటిలో కలిసి బతుకుతాం కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏం అవసరం లేదు పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా వచ్చాడు సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమి ఏం లే ఏదో బస్సులో పోతా వాడికేదో వాడికి ఏదో సమస్య నేనే ఇది ఎందుకు ఇటు గురించి తైరాటో చెప్తా ఉంటా మాట్లాడతా ఉంటా మా పిల్లల ముందర ఏంది కొత్త వాళ్ళతో అంతా మాట్లాడుతాడవే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త వాళ్ళతోనే కదా మాట్లాడాలా వాడు వెళ్ళిపోతే వాడికి కూడా చెప్పేది పాత వాడు ఎప్పుడైనా చెప్తా చెప్తాను నేను ఇప్పుడు అడగలే ఇప్పుడు జనాలందరూ అందరూ ఇప్పుడు అడగలేరు సో మనము కుటుంబం అనేది పెద్ద జయాలా మీ భార్యా బిడ్డలు ఆ పెంచేసి ప్రపంచమంతా నాదే చేయమని కూడా తొక్కకుండా పోవాలా అనుకో మీ భార్య భర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించేప్పుడు ఇన్ని టన్నులు ప్రేమంటే మీ భార్య బిడ్డ ప్రేమించేది పెద్ద పనే చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ పేరు చాలా వేస్ట్ అనుకుని ఇంటికి వస్తే లవ్ డార్లింగ్ అంటే ఎట్టు కుదరుతుంది అది చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం ఏదైనా కష్టం అనుకో నాకు ఏదో నేడుస్తూ ఉంటాడు నువ్వు కష్టం వచ్చి నువ్వు పోయినావా లేదు మరి ఎట్లా ఎక్స్పోయిన్ చేస్తావా అమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరైనా గెస్ట్ వచ్చిననుకో ఎవరు ఏమన్నా అది పనికి వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇండి ఉంటాయి అన్నం చేసి ఏదో చేసి పత్రం చేసి ఏదో చేసి ఏదో చేసి నూరేసి అన్న రెండు ముందు పోయి రానివాడు మీరు ఉండారా మీరు తింటారా వొచ్చినారా మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట అంటే వంట చేస్తా మీరు అంటే వంట చేస్తా ఏం తినాలైన ఏదో మీరు తినే వచ్చినామా అయినా కొంచెం తినేసిపోతున్నాండి భోజనం వచ్చాము కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటురా అండి ఇట్లా ఒడ్స్ వాడేవాళ్ళు ఇప్పుడు ఏమంటే యూనిట్ కనుకో పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తాము దేంట్లో వస్తాము వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తా ఉండరా ఇన్ని చేసే పిల్లలు వస్తానో చేస్తే మమ్మల్ని నేర్చి లోపల పెట్టేస్తారు ఇది వాళ్ళు ఎర్ర కొట్టేస్తారండి వాళ్ళు పైన ఎక్కువ కాళ్ళు పైన పెట్టుకోలేరు ఒరేనైనా అన్నింటి ప్లాస్టిక్ కవర్ వేసుకొని మీరు ప్లాస్టిక్ కవర్ కూడా సాగండి పెద్ద పెద్దవాళ్ళందరూ పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు పోస్తే పోతే తుప్పుకోవడం ఏమవుతుంది ఎంత పిలిచేదెందుకు వాళ్ళు వచ్చిన టెన్షన్ పడేది ఎందుకు ఎవరు పిలవడంలే ఎవరు ఇంటికి పిలవడం ఓకే విల్ గెట్ విల్ హ్యావ్ గెట్ ఎక్కడ అంటే సరోవర హోటల్ ఆడేది ఇంటికి వస్తే ఎక్కువ గెలిజ్ మళ్ళా క్లీన్ చేసుకోవాలని అరే నీ ఇల్లు అందరి ఇల్లు మన ఇల్లే అనేవాళ్ళు నా ఇల్లు ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటాం పిల్లోడు కూతురు రూమ్ వేరే కొడుకు రూమ్ వేరే ఏంది ఎక్కడికి పోతా అన్నారు స్వామి అందుకే హ్యాపీనెస్ లేదు ఎవరికి అంత సెల్ఫ్ సెంట్రెడ్ అయిపోయి సెల్ఫ్ సెంట్రీక్ అయిపోయిన నిజంగా అసలు సూపర్ సార్ అసలు మీ మాటలు వింటుంటే అట్లా వినాలనే అనిపిస్తుంది ఎంత సేఫ్ అయినా పాటించండి హ్యాపీగా ఉంటారు